Hi friends, welcome to Nagaraju G.N channel. April 19వ తారీఖు శనివారం రోజు అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. మన పాండన్న గారివి ఈ వారం వెనకాడలు వచ్చినా కనుక్కుందాము. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇద్దరు బాగున్నవి ఈ వారం. కానీ రానా ఇట్లా రానా.
చెప్పనా? ఒక లోడేమో 5-6 లోడ్లు వచ్చేది.
చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కామెంట్ కానీ చేయండి ఫ్రెండ్స్.
మీడియం సైజు, సన్న సైజు అన్నీ వచ్చేది.
మళ్ళీ ఇక్కడ మన పాండన్న గారు అయితే ఉన్నారు, అడుగుదాము ఏమైనా కార్డులు వచ్చినావు అన్న. ఇక్కడ రానా, నిలబడు. ఎన్ని కార్డులు వచ్చినాయన్న మీవి?
మా 5 కార్డులు వచ్చినాయన.
5 కార్డులు వచ్చినాయా?
5 కార్డులు.
సరేనా, చూద్దాం ఎద్దులు. తీయను గడికి ఉప్పన. ఫస్ట్ కార్డు చూడండి. ఉప్పన ఈ కార్డు మళ్ళీ ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. తోలాను
పక్కన.
చూడండి. కొట్టొద్దు కొట్టొద్దు అన్నావు, తిప్పుకోరానా. నిలబెట్టాను, నిలబెట్టు నిలబెట్టు. చూడండి ఫ్రెండ్స్, మరి ఫస్ట్ కార్డు మన పాండన్న గారు ఏ విధంగా అయితే ఉన్నాయో. కాలు కానీ ఏ తప్పులు అయితే లేవు, ఎద్దులు అయితే మంచిగానే ఉన్నాయి. ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి ఏ విధంగా అయితే ఉండవు అనేది చూసినారు కదా, ఏ విధంగా అయితే ఉండవు అనేది. అన్న ఏం చెప్పినా కార్డు?
1.50 చెప్పినా.
1.55. పళ్ళు కడబళ్ళు పనికి ఎట్లా వస్తుంది?
కడపలు వేసిన పని గ్యారంటీ ఉండాలి. రెండు పక్కలు చేసుకున్నాడు రైతు.
రెండు పక్కలు చెప్పినారా? 1,55,000 అయితే ఈ కాడ అయితే చెప్పినారు. కడమలుపులతో ఉన్నాయట, రెండు పక్కలు గ్యారెంటీ. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. కాలుగానే ఏ తప్పులు అయితే లేవు. సర్లేనా తోలా. ఫస్ట్ కార్డు ఇది. ఇంకా 4 కార్డులు ఉన్నాయి, చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. రెండో కార్డు చూడండి.
ఎన్ని పెట్టామమ్మా?
ఈ రెండో కార్డు మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
నా పేరు హరిదేశ్. నువ్వు నాన్న తెప్పిస్తున్నావు బాబు.
రెండో కాడి చూడండి, చూడండి మళ్ళీ రెండో కాడివి ఏ విధంగా అయితే ఉండవు అనేది. తిప్పుకరా తిప్పుకరా, నిలబెట్టు నిలబెట్టు. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాము. నేను కాళ్ళు గీళ్ళు అన్ని రకాలుగా అయితే నీట్గా అయితే చూపెడతాను చూడండి. ఏం వైగాలు అయితే లేవు. ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు అయితే ఇవి. ఏం చెప్తున్నాను?
ఇవి 1.55 చెప్తాను.
ఇవి కానీ 1.55. పళ్ళు పనికి ఇప్పుడు ఎట్లుంటే ఇవి కానీ 1,55,000 అయితే ఇవి కానీ చెప్పినారు.
కడవలు వేసినాయి. ఇప్పుడు ఎట్లుండే అట్లే.
ఇవి కానీ కడమలపులే. ఇవి ఇప్పుడు పనికి ఒకే పక్కే ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా వెళ్తూ ఉంటాయి. చూసినారు కదా రెండో కాడి నిలబెట్టాను అట్లా. చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి సైజుల్లో అయితే. తోలను అన్నా తిప్పుకరా,
మీ మామూలు పెట్ట పక్కన.
ఏమో వాళ్ళ వాళ్ళ పెట్టుకుంటారు అద్దా.
కట్టాయి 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 కట్టాయి.
అంటే ఓడతాను కదా.
చూసినారు కదా ఈ రెండు కార్డులు సేమ్ రేట్లే.
ఎట్లా చెప్పా గోడ.
1,55,000 1,55,000 అయితే చెప్తున్నారు ఈ రెండు కార్డులు. ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఇంకా మూడు కార్డులు ఉన్నాయి. ఆ మూడు కార్డులు అయితే ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము. కట్టుకురాప. మూడో కార్డు వస్తుంది, చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఓ ఇక్కడ మూడో కార్డు పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఇవి. తోలానా ముందుకు తోలా నడిపి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఇవి. ఈ కాడి మూడో జత
75, దాన్ని 75 చెప్పండి. పగబలే పగబలే. ఇప్పుడు అరే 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 అరే. అటు అటు ఆడు సిద్ధగంట సిద్ధగంట.
చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ ఎద్దులు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. నిలబెట్టనా ఈ మాకు పెట్టుకో.
అని చెప్పు.
సైజుల్లో అయితే ఉన్నాయి కదా, చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి.
ఆన్లైన్లో అయితే
మంచి సైజుల్లో అయితే ఉన్నాయి మూడో కాడివి.
కాలు గీలు ఏ తప్పులు అయితే లేవు. నా ఏం చెప్పినావు?
1.75 చెప్తాను.
1.75. పళ్ళు ఏ పక్క వస్తా పనికి?
కడపలు వేసినాయి ఇవి కానీ ఇవి రెండు పక్క రెండు సైడ్లు వస్తున్నాయి.
రెండు సైడ్లు.
రెండు సైడ్లు.
1,75,000 అయితే ఈ కాడైతే చెప్పినారు. పళ్ళు అయితే కడమలుపులతో ఉన్నాయి. రెండు పక్కల పనికి? రెండు సైడ్లు అయితే గ్యారంటీ ఇస్తామంటున్నారు. చూసినారు కదా, ఏమన్నా మీకు సింగల్ కానీ కావాలనుకుంటే లాస్ట్లో అయితే చెప్తాడు ఏమాట అనేది. ఆ నగరం కనుక్కొని మీరు ధరలు అయితే మాట్లాడుకోండి. సర్లే అన్న, తోలు ఉండు ఉండు ఈడ ఉండు. మూడో కడివి చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. కట్టాను కట్టాను. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి సైజుల్లో అయితే. రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు మన పాండన్న గారు. నెంబర్ అయితే లాస్ట్లో అయితే ఇస్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. సర్లేను కట్టే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన పాండాన్న గారు మంచి కలర్లు అయితే ఉన్నవి, మాస్ కలర్లు అయితే ఉన్నాయి. బయలుకైతే తీసి చూద్దాము ఏ విధంగా అయితే ఉండవు అనేది చూద్దాము. కలర్లు అయితే మంచి కలర్లు అయితే ఉన్నాయి. అన్న ముందుకు తోలు, ఆటకు తోలు, రైతాకు తోలు, పోనీ ముందుకు పోనీ, నిలబెట్టండి నిలబెట్టు. సైజుల్లో కానీ బాగానే ఉన్నాయి. దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి. కలర్లు వచ్చి మంచి మాస్ కలర్లు అయితే ఉన్నాయి. అన్న ఏమైనా పళ్ళు ఉన్నాయి?
ఆరు బోళ్ళు, ఆరు బోళ్ళు కడబోళ్ళు.
ఆరు బళ్ళు కడబళ్ళు, యాది ఆరు బళ్ళు యాది కడబళ్ళు.
ఇది ఆరు బోళ్ళు, అది కడబోళ్ళు.
రైట్ సైడ్లో ఉండేది ఆరు బళ్ళు, ఇది మలపల. చూసినారు కదా, ఆరు బళ్ళు కడబళ్ళు. మనకి ఇక్కడ కనిపించేది రైట్ సైడ్లో వచ్చి ఆరు బళ్ళు, ఇది కడ మలుపులతో అయితే ఉందంట. మళ్ళీ ధరలు ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. రేట్ ఏం చెప్పినాను?
1.45 చెప్తున్నా. 45.
1.45. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో
మాట్లాడుకోవచ్చు. 1,45,000 అయితే చెప్పినారు కాడి. చూసినారు కదా, మంచి కలర్లు అయితే ఉన్నాయి చూడండి. రోజు ముందుకు దూలను నిలబెట్టు. ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ 1,45,000 ధర కాడివి, ధరలు మాట్లాడుకోవచ్చు. పనికి ఆ పక్కన
అన్న, ఇప్పుడు ఎట్లుండే అట్లే.
ఒకే సైడే. సర్లే తోలు.
తిప్పుకొచ్చాడు. పోనీ తోలు. నాలుగో కాడి మన పాండన్న గారు. ఇంకొక ఐదో కాడి ఉంది, చూద్దాము. నాలుగో కాడి చూసినాము కదా, ఇప్పుడు ఇక్కడ ఐదో కాడి అయితే ఇక్కడ ఉన్నాయి. అవి చూద్దాం అవి ఏం ధరలు అయితే ఉన్నాయి అనేది. ఇది ఐదో కాడి. హే చూడండి ఐదో కాడి ఇది ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఐదో కాడి బయటికి తీద్దాము. ఇవి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి ఇవి ఐదో కాడి ఫైనల్ కాడి, లాస్ట్ కాడి ఇవి. చూద్దాము ఇవి ఏం ధరలు అయితే చెప్తారనేది. ఇది ఐదో కాడి చూడండి. నిలబెట్టు నిలబెట్టు. ఓహో మాకు మేము పెట్టుకో. అన్న ఏం చెప్పినావు నువ్వు?
ఇదేనా 1.35 చెప్తాను.
ఒకటి పళ్ళు కడపళ్ళు.
35 కడపలు.
పనికి ఎట్లా వస్తాయి
ఇప్పుడు ఎట్లుండే అట్లే
ఇప్పుడు? ఎట్లా ఉంటే ఎట్లయినా మార్చిరావా?
మార్చిరావు.
1,35,000 అయితే చెప్పినారు చూడండి కాడి. తోలు నిలబెడతావా? నిలబెట్టు నిలబెట్టాను. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. 1,35,000 అయితే చెప్పినారు కాడి. తోలుకో. కట్టేపు. ఈ 5 కార్డులు మన పాండన్నాలు ఇవి పార్ట్నర్షిప్ మీద అయితే చేస్తున్నారు అన్నోళ్ళు అయితే. నెంబర్ అయితే తీసుకుందాము, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ ఏమైనా సింగల్ ఇస్తారో షార్ట్ కానీ అలాంటివి అడుగుదాము, ఇస్తారో లేదనేది.
నా ధరలు మాట్లాడుకోవచ్చా ఈ 5 కార్డులోనా?
మాట్లాడుకోవచ్చు.
5 కార్డులు మాట్లాడుకోవచ్చు. ఏమన్నా షార్ట్ అడిగితే ఏమన్నా ఇస్తారా? ఎక్స్చేంజ్ మీద ఇస్తారా?
చెక్ చేంజ్
ఏమన్నా వంట అడిగితే?
ఇస్తాం.
వంట అడిగినా కానీ ఇస్తారు. ఇక్కడ ఏమన్నా ధరలు మాట్లాడుకున్నాక కట్ చూపెడతారా?
కట్టి చూపిస్తాం, గ్యారెంటీ ఉంటేనే ఇక్కడ పట్టుకెళ్ళేది. ఏమన్నా గుంటగా ఇస్తాం, మడక ఇస్తాం.
ఏమేమి కట్టి చూపెడతారా? గుంటగా మడక చూపిస్తారు. సరేనా, నెంబర్ చెప్పండి అన్న.
99 49 78 45 38.
99 49 78 45 38. ఇంకో నెంబర్ ఏమన్నా ఉందా?
చెప్తానండి.
ఇంకో నెంబర్ కానీ ఇస్తాడు. ఈ నెంబర్ ఒకవేళ తెగలకపోతే వాళ్ళు ఇంకొకరు పార్ట్నర్తో అయితే నెంబర్ ఇస్తారు. నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చెప్పండి.
93 98 22 96 95.
93 98 22 96 95. పేరు?
మల్లేష్.
మల్లేష్. ఫస్ట్ నెంబర్ చెప్పింది మన పాండన్న గారిది. ఈ నెంబర్కి కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. మీకు షార్ట్ కావాలనుకుంటే షార్ట్ ఇస్తారు, లేదా సింగల్ అడిగినా సింగల్ ఇస్తారు. మళ్ళీ జత కావాలనుకున్నా జత కానీ ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా, ఈ విధంగా అయితే మన పాండన్న దగ్గర అయితే ఈ వారం అయితే ఉన్నాయి. మనం నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. తప్పనిసరిగా అయితే లైక్ అయితే చేయండి, వేరొకరికైతే మా వీడియో షేర్ అవుతుంది. చూసినారు ఈ విధంగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు అయితే వస్తాను. ఓకే.